ఏమండోయ్, evening పూట అలాగ సరదాగా బయటకి అయితే బయలుదేరామన్నమాట. Evening పూట నైట్ టైం బైక్ రైడ్ అంటే ఆ మజానే వేరేలా ఉంటది. కలర్ఫుల్ లైటింగ్స్ తో క్లైమేట్ తో అదిరిపోద్ది అనమాట. ఈ బ్రిడ్జి పాత గోడల కంటే ఐరన్ తో కట్టిన చాలా బాగున్నాయి, పైగా సేఫ్ కూడా. మా వాడు రాజమండ్రి బయటికి వెళ్దామని తీసుకొచ్చాడు, ఎక్కడ తీసుకెళ్తున్నాడు చూడాలి. తీరా చూస్తే పుష్కర్ ప్లాజాకి తీసుకొచ్చాడు అనుకున్నాను, కానీ ఇది కాదంట. తీరా ఎక్కడ తీసుకెళ్తాడని చూస్తున్నాను నేను. అటు తిప్పి ఇటు తిప్పి మహాత్మా గాంధీ గారి విగ్రహం దగ్గర తీసుకొచ్చాడు, అదే చిరంజీవి బస్ స్టాండ్ దగ్గరికి. అలా చాలాసేపు తిరిగిన తర్వాత
దొరికింది, నా జన్మ ధన్యమైంది.
ఆఖరికి ఒక ప్లేస్ కి అయితే తీసుకొచ్చాడు. అలా మనం వచ్చేమో లేదో చినుకులు మంచులా కురుతున్నాయి. అదే చినుకుల్లో పన్నీర్ షవర్మా ఒకటి, చికెన్ షవర్మా మూడు ఆర్డర్ ఇచ్చాం. చినుకులు పడి చల్లగా ఉన్నాయని మా వాడు వేడి దగ్గర నుంచి ఉంటున్నాడు. ఎందుకు వచ్చిన వాళ్ళందరికీ వేడి కాసుకోమని పెట్టారు అనుకుంటున్నాడేమో వీడు. చాలాసేపు అయ్యాక మనకు కావాల్సిన రెడీ చేస్తున్నారు. చల్లని వాతావరణంలో వేడి వేడి షవర్మా రెడీ అని నా చేతికి అయితే ఇచ్చేసారు. ఇది రెగ్యులర్ గా తినే వాళ్ళకి ఏమనిపిస్తుంది కానీ కొత్తగా తినే వాళ్ళు అయితే ఇబ్బంది పడతారు అనమాట. టేస్ట్ కొంచెం వెరైటీగా ఉంటది. మా వాడికి ఇంకా తిన్న చాలదనుకుంటా. ఏం చేస్తున్నాడు చూడండి వీడు. పక్క స్టాల్లో బర్గర్ రెడీగా ఉంది, తిందామని అడుగుతున్నాడు. ఇది కొడుప కంబాల చెరువా, అక్కడ ఉన్నాయని తినేసేలా ఉన్నాడు వీడు. హాట్ తిన్నాం కదా, స్వీట్ కి ఏదైనా తిందామని జ్యూస్ పాయింట్ దగ్గర ఆగి బత్తాయి జ్యూస్ ఒకటి తీసుకున్నాను. డబ్బా మట్టికి మళ్ళీ ఉంది క్వాలిటీగా. జ్యూస్ 50 రూపాయలు అన్నాడని తీసుకున్నాను. ఆ సీన్ బాబు గారు అయితే గ్రేప్ తీసుకున్నాడు. తాగేసి రోడ్డు ఖాళీగా ఉంది కానీ సరదాగా ఫోటోలు దిగేసి ఇంటికి వచ్చాము ఇంకా.